ప్రజా సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం అహర్నిశలు పాటుపడుతోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. దీనిలో భాగంగానే అవసరమైన ప్రాంతాల్లో రహదారుల అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలతో ముందుకెళ్తున్నామని స్పష్టం చేశారు. ఏలూరు నాలుగు ఐదు డివిజన్ల పరిధిలోని నాగేంద్ర కాలనీ ఐబీఎం చర్చ్ నుండి ఆంజనేయ స్వామి గుడి రోడ్డు వరకు మున్సిపల్ కార్పొరేషన్ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబులు శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రతినిత్యం ప్రజాక్షేత్రంలో నిలిచి వారి సమస్యలు తీర్చాలన్నదే కూటమి ప్రభుత్వ ఆకాంక్ష అని పేర్కొన్నారు. నిధుల కొరత ఉన్నప్పటికీ పాదయాత్ర సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ ప్రాధాన్యతా క్రమంలో దశల వారీగా నెరవేర్చేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నానన్నారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ ఏలూరు నియోజకవర్గంలో అవసరమైన ప్రాంతాల్లో రహదారుల నిర్మాణానికి ఎమ్మెల్యే బడేటి చంటి సారథ్యంలో పటిష్ట చర్యలు చేపట్టినట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో విజయవాడ రీజియన్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు, రాష్ట్ర మాలల finance corporation director Dasari Anjaneyulu, deputy mayor Pappu Umamaheswararao, cooption సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు అమరావతి అశోక్, రెడ్డి ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనే.
మున్సిపల్ కార్పొరేషన్ పరంగా పదిహేనవ ఆర్థిక సంఘ నిధులకు సంబంధించి ఏదైతే గౌరవ శాసనసభ్యుల వారు మరి ఏలూరు నగరంలో పర్యటించి ఎక్కడైతే అవసరం ఉన్నాయో అవసరమైన ప్రధ ఫస్ట్ ప్రయారిటీగా మరి డ్రైన్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి కూడా అవన్నీ కూడా శంకుస్థాపన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న కూడా మరి డెబ్బై ఏడు లక్షల రూపాయలతో మరి పదిహేను ఆర్థిక సంఘ నిధులకు సంబంధించి రెండు రోడ్లని పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై ఏడు డివిజన్లకు సంబంధించి మరి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నాలుగు, ఐదు డివిజన్లకు సంబంధించి మరి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో ఈ రోడ్డుని నిర్మించేందుకు శంకుస్థాపన గౌరవ శాసనసభ్యుల వారు మేము మరి ఇక్కడ జనసేన నాయకులు రెడ్డప్పల నాయుడు గారు కానివ్వండి, అందరూ కూడా కార్యకర్తల మధ్య మరి యొక్క సీసీ డ్రైన్ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ఏదైతే మరి నగరంలో ప్రత్యేకంగా మరి శాసనసభ్యులు వారు మాట ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చేందుకు మరి ఎక్కడికక్కడ మరి వారు కానివ్వండి, మేము కానివ్వండి, ఎక్కడైతే సమస్యలు ప్రధానంగా ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చేందుకు మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాము. మరి జనరల్ ఫండ్ కానివ్వండి, అలాగే ప పదిహేను ఆర్థిక సంఘ నిధులకు సంబంధించి కూడా మరి కోట్లాది రూపాయలతో ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తూ ఉన్నాము. అవన్నీ కూడా త్వరలోనే ఆ పనులన్నీ కూడా పూర్తి చేసి ప్రజలకి అందుబాటులో తీసుకొస్తాం.
ఈరోజు
మరి గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, సంటేన్ గారు, అదేవిధంగా గౌరవ మేయర్ గారు ఆధ్వర్యంలో
ఇది చివరి వంతెన దగ్గర కాంట్రాక్ట్ చేసిన చిన్న మొక్క ఉంటుంది, చూడండి, వెళ్ళే ఇటు నుంచి వెళ్తుంటే రైట్ సైడ్ సరి చేసి.
దాదాపు ఏడెనిమిది కాలనీలకి కనెక్టింగ్ రోడ్డు అయినటువంటి ఈ రోడ్డుకి ఇరవై తొమ్మిది లక్షల పైగా గ్రాంట్ పెట్టి శంకుస్థాపన చేయడం చాలా ఈ యొక్క ప్రాంత ప్రజలందరూ కూడా అభిమానిస్తున్నారు. ఎందుకంటే ఇది రెండు వేల నాలుగు ఐదు సమయంలో ఈ రోడ్డుని వేయటం జరిగింది.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి నిత్యం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లో ఏ విధంగా ఉంటున్నారో నాయకులను కూడా అదే విధంగా మరి ప్రజల్లో ఉండాలి, ప్రజా సమస్యలు తీర్చాలంటే ప్రజల్లో ఉండాలి. దానికి అనుగుణంగానే ఏదైతే మేము కూడా నిరంతరం ప్రజల్లోనే ఉంటున్నాం. మేము అవ్వచ్చు, మిగతా నాయకులు అవ్వచ్చు, మేయర్ గారు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, ఏ సమస్య ప్రజలకు ఏది అవసరం అనేది ప్రతిదీ కూడా గుర్తించడం జరుగుతుంది. అలాగే ఇది నేను పాదయాత్ర అప్పుడు కూడా ఈ రోడ్డు అప్పుడు వేస్తానని చెప్పి ప్రజలకు చెప్పాను. మరి నిధులు కొరత వల్ల, ఎందుకంటే రమారమి ఎనిమిది నెలలు పూర్తయింది, ఇది తొమ్మిదో నెలలు రన్నింగ్ అవుతుంది. డెఫినెట్గా ఈ రోడ్డు కూడా ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ రోడ్లు వేయాలనే ఉద్దేశంతో మరి నిన్న డెబ్బై ఏడు లక్షలతో రెండు రోడ్లు వేయడం జరిగింది. ఇవాళ ఇరవై తొమ్మిది లక్షలతో మరి ఇది నాలుగు ఐదు డివిజన్లకు సంబంధించిన రోడ్ని ఇవాళ మరి ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ప్రజల అవసరాలు తీర్చవలసిన బాధ్యత మాకుంది. అలాగే ఎందుకంటే ఆర్థికంగా ఏదైతే ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఒక్కొక్కటిగా ప్రజలకు ఇబ్బంది లేని పరిస్థితులు ఏదైతే ఉన్నాయో అన్నీ చేయవలసిన బాధ్యతను మేము తీసుకోవటం, అది ఎక్కడనేది పరిశీలించి వీళ్ళందరూ కూడా నాయకులు కూడా సమన్వయం చేసుకోవటం, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, మరీ ఇబ్బంది పడే దగ్గర ముందు తక్షణ చర్యలు తీసుకోవాల్సిన బాధ్యతను తీసుకుని మేము కానీ, మేయర్ గారు కానీ, అధికారులు కానీ, జనసేన నాయకులు కానీ నిరంతరం ప్రజల్లో తిరగటం వల్ల ఎక్కడైనా సమస్య ఉంది అని అంటే ఇది ఎమర్జెన్సీ అని చెప్పిన ప్రతి పనిని కూడా మనం చేయడం జరుగుతుంది. మరి ప్రజలు దీన్ని కూడా గుర్తించాలి. వాళ్ళు కూడా ఏదైతే మేము చేస్తున్నామో ఆ పనిని బాధ్యతతో వాళ్ళు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రోడ్డు వేసిన తర్వాత వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. పాడవకుండా ఎవరైనా తవ్వాలన్నా అత్యవసరం ఉంటే మున్సిపాలిటీ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు దాన్ని ఏ విధంగా కట్ చేసి ఏ విధంగా పొడ్చాలనేది వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ చెప్తున్నారు పంపులకి అనేక సార్లు బ్రేక్ చేశారని. ఈ తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఆ బ్రేక్ అనేది మీరు చేయొద్దు, మీకు ఇబ్బంది ఉంది ఇమీడియట్గా ఫోన్ నెంబర్లు మీ దగ్గర అందరి దగ్గర ఉన్నాయి, తక్షణం ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్య తీర్చి ఆ రోడ్డు పాడవకుండా చూసే బాధ్యత మున్సిపల్ అధికారులు తీసుకుంటారు. దాన్ని కూడా ప్రజల బాధ్యత వ్యవహరించాలని మీ అందరినీ కోరుకుంటూ మరి నిరంతరం కూటమి ప్రభుత్వం ప్రజల కోసమే పాటుపడుతుందనేది మీరందరూ కూడా గుర్తించాలి. దానికి మీరందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్,
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.